ఉన్నత స్థానములో మమ్మును నిలుపుటకు నీ స్థానము విడచి దిగి వచ్చిన యేసు.
దేవుని సువార్త ప్రకటించుట మన యొక్క బాధ్యత. వ్యక్తిగత సువార్త మన యొక్క ధ్యేయమై ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరలోకానికి వెళ్ళేటప్పుడు చెప్పిన మాట ఏమిటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అని ప్రభువు చెప్పారు. ప్రియులారా, రక్షించబడిన ప్రతి విశ్వాస యొక్క బాధ్యత ఏమిటంటే సువార్త ప్రకటన. ఎందుకంటే సువార్త ప్రకటన ద్వారా అనేకులను మనం ప్రభు తట్టు తిప్పగలిగే కృపను దేవుడు మనకు అనుగ్రహించారు. అలనాడు ఆదిమ సంఘములో అనేక మంది సువార్త ప్రకటించారు. సువార్త ప్రకటించి అనేక మందిని దేవుని వైపు త్రిప్పారు. సువార్త ప్రకటించుటకు నీకేమి కావాలి, ఎలాంటి అర్హతలు ఉండాలి అని ఒకసారి గమనించినట్లయితే చాలామంది అనుకుంటారు, సువార్త ప్రకటించాలంటే నేను సేవకుడినై ఉండాలి, సేవకురాలనై ఉండాలి, సువార్తికుడినై ఉండాలి, లేక ఒక ప్రవక్తనో ఉపదేశకుడునో అయి ఉండాలి, లేకపోతే ఒక సంఘ కాపరినో అయి ఉండాలి, కనీసం సంఘ పెద్దనైనా అయి ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. లేకపోతే బైబిల్ ట్రైనింగ్ అయిన వారు సువార్త ప్రకటించాలి అని అనుకుంటూ ఉంటారు. ప్రియులారా, మీరు సువార్త ప్రకటించాలని ఆసక్తి మీలో ఉన్నట్లయితే, ఆ భారం మీలో ఉన్నట్లయితే, నశించిపోతున్న ఆత్మల పట్ల ఆ భారము, ఆ వేదన మీలో కలుగుతున్నట్లయితే మీరు సువార్త ప్రకటించుటకు అర్హులైన వారే. అవును ప్రియులారా, సువార్త ప్రకటించడానికి ఏ డిగ్రీలో అవసరం లేదండి. సువార్త ప్రకటించడానికి ఏ క్వాలిఫికేషన్ అక్కర్లేదండి. సువార్త ప్రకటించడానికి హృదయంలో భారం ఉంటే చాలు. నశించిపోతున్న ఆత్మల పట్ల ఆ భారము, ఆ వేదన ఉంటే చాలు. పౌలు భక్తుడు అంటాడు, ఇశ్రాయేలు ప్రజలు రక్షణ పొందాలని నా హృదయాభిలాషయు మానక నేను దేవునికి చేయు ప్రార్థన ఉన్నది అన్నాడు. అవును ప్రియులారా, తన హృదయంలో ఉన్న భారం ఏమిటో తెలుసా? తన స్వజనులు రక్షించబడాలని. ఈ రోజున నీకట్టి భారం ఉందా? నీవు రక్షించబడ్డావు, బాగానే ఉంది. నీ ఇంట్లో వారు రక్షించబడ్డారా? నీ ఇరుగు పొరుగు వారు రక్షించబడ్డారా? నీ స్నేహితులు రక్షించబడ్డారా? నీ బంధువులు రక్షించబడ్డారా? నీ గ్రామంలో ఉన్న, నీ ఊర్లో ఉన్న ప్రజలు రక్షించబడ్డారా? వారు రక్షణ పొందుకోలేకపోతే వారిని గురించి దేవుడు నిన్ను లెక్కడుగుతారు. కాబట్టి ఈ రోజున మనమందరం కూడా సువార్త ప్రకటన ఒక ధ్యేయంగా పెట్టుకుని దేవుని సువార్తను మనం ప్రకటిద్దాం. యేసుక్రీస్తు ప్రభువారి గురించి లోకానికి చాటుదాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించారని, అందుకని తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి తీసుకొచ్చారని, ఎవరూ నశించిపోట తండ్రి చిత్తము కాదని మనం ప్రకటిద్దామా? వారి కొరకు ప్రార్థన చేద్దామా? దేవుడు నిశ్చయముగా మనందరిలో భారాన్ని రగిలించునుగాక. మన హృదయంలో అట్టి మంటను దేవుడు రగిలించునుగాక.
అనేకులకు సువార్త ప్రకటించాలని ఆ భారము మనలో దేవుడు రగిలించి ఆత్మలకు పట్ల ఒక మంచి మనస్సుతో, ప్రేమతో మనమందరం కూడా ముందుకు సాగుదాము కాక. ఆమెన్. God bless you.